Parvathipuram Manyam జిల్లా అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమం చేపట్టిన వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నదాతకు అండగా అంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చకుండా ప్రజలను తప్పుదోవ పట్టిస్తోందంటూ ఎద్దేవా చేసినటువంటి వైసీపీ నాయకులు రైతుకు తక్షణ రైతుకు తక్షణ సాయం కింద ఇరవై వేల రూపాయలు జమ చేయాలని కోరారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
కాదు, స్టేట్ మొత్తం మేము ఆల్రెడీ మేము డీజీపీకి ఇంటిమేషన్ చేసాం. స్టేట్ మొత్తం కూడా ఇష్యూ జరుగుతుంది. మీరు మమ్మల్ని అడ్డానికి రైట్ లేదు మీకు. మేము వెళ్తున్నాం వెళ్తాం మేము
రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాం సీఏ గారు.
చెప్పండి చెప్పండి.
ఎలా చేయండి.
టెన్ మెంబర్స్ మేము ఎలక్షన్కి వెళ్తామండి. మేము ఎలక్షన్కి వెళ్తామా? మేము ఇవ్వకపోతే ఎక్కడ కూర్చుంటాం, ఇక్కడే కూర్చుంటాం మేము. రోడ్డు అంటే ఇక్కడే కూర్చుంటాం. రైతుకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందించాలి. తక్షణమే రైతుకు పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు అందించాలి.
ఈ పంటలో వచ్చిందంతా మీరు
We are not telling we, they should not do open market sales. Open market sales also we are recording. There is a data, open market sales.
Already fifty percent పంట వెళ్ళిపోయింది madam.
How can open market uh, sale can be recorded when the, the middleman we are selling it to the middleman?
Open market
Official, how can it be recorded?
Open market పంట అమ్ముతున్నారు.
రైతుకు తక్షణమే పెట్టుబడి సాయం ఇవ్వాలి. ఒక మాట అండి నా మాట వినండి. మేమేమైనా కాని పని చేయడానికి వెళ్ళట్లేదు. మేమేమో
అన్నదాతకు అండగా, అన్నదాతకు అండగా
పెట్టుబడి సాయం ఇరవై వేలు.
పెట్టుబడి సాయం ఇరవై వేలు, పెట్టుబడి సాయం ఇరవై వేలు, పెట్టుబడి సాయం ఇరవై వేలు. జై జగన్.
వరకు డీజీపీ నోటీస్తో ముందుకు వస్తున్నాము. మరి మమ్మల్ని వదలండి. తలుపులు వేసిన పెట్టి ఇప్పుడు ప్రజలు ఏమైపోవాలి? తలుపులు వేసిన పెట్టండి. తలుపులు ఎందుకు వేస్తున్నారు అసలు? ఇంతకీ? కలెక్టర్ ఆఫీస్ తలుపులు వేసి రైతులకు ఎవరు ఇస్తారు? ఇది వినండి సార్, ఒక మాట అండి, ఇది వినండి. మీకు ఎటువంటి వైలేషన్ జరిగితే మమ్మల్ని మమ్మల్ని ముందు క్లెయిమ్ చేయండి. మీకు ఎటువంటి వైలేషన్ జరిగితే మమ్మల్ని క్లెయిమ్ చేయండి.